ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో ప్రశాంతి నవరాత్రముల గురించినటువంటి విషయాల్లో ఈరోజు మరి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నవరాత్రులలో 15వ తేదీ ఉదయం 8 గంటలకు శ్రీవారు మంగళ వాయిద్యములు హృదయంలో మగదానందమును పెంపొందించగా నిలయంపై ప్రశాంతి పతాకమును ఎగరవేసిరి. ఆ సందర్భం మన శ్రీవారు మహాపవిత్రమైనటువంటి ఈ దేవీ నవరాత్ర మహోత్సవ శుభ సమయమే అసత్య, అనిత్య, అక్రమ, అధర్మ శక్తులు దహనమునర్చబడి సత్య నిత్య ధర్మ శక్తులకు పట్టము కట్టబడినటువంటి మహాపర్వదినం. పవిత్ర దినములను కేవలము ఆహార విహారముల్లోనే గాక చక్కని సాధన కోసం వినియోగించుకోవాలి. లోకమున మానవుని జీవితమే ఒక సంగ్రామం. ఈ సంగ్రామమున విశ్వము మానవుడు పోరాటము సాగిస్తూనే ఉంటాడు. ఈ పోరాటమున ప్రాపంచికమైనది, ఆత్మ సంబంధమైనదని రెండుగా ఉంటున్నాయి. ప్రపంచ సంబంధమైనటువంటి సంపాదన స్వరాజ్యం అనిపించుకుంటుంది. ఆత్మ సంబంధమైనది స్వరాజ్యము. స్వరాజ్యము లేనిదే స్వరాజ్యము రాణించదు. ముందు కావాల్సిందే స్వరాజ్యము. అప్పుడే మానవ జీవితము ధన్యమైపోతుంది. అందుకు ప్రతి కర్మను అంతర్ముఖమును బలపరుచుకోవాలి. కేవలం బాహ్య కర్మ వలన ప్రయోజనం లేదు. అంతఃకర్మను సాగిస్తూ ఉండాలి. పంచభూతాత్మకమైనటువంటి నీవు ఆ పంచమహాభూతములను జలము, శబ్దము, నిప్పు, గాలి, స్థలములను పవిత్రం చేసుకోవాలి. వాటిని సద్వినియోగపరుస్తున్నామో దుర్వినియోగపరుస్తున్నామో విచారణ చేసుకోవాలి. అటువంటి విచారణ మీలో ఏమీ లేదు. అన్నిటినీ దుర్వినియోగం చేస్తూనే ఉన్నారు. అతి సర్వత్ర వర్జయేత్ అని మితిమీరి అనుభవించిన అది ప్రమాదభరితమే. వాటిని ఎంత హద్దులో ఫలము వినియోగించుకుంటే అంతగా మీకు మేలు చేకూరుతుంది. పశుపక్షాదుల వలె గాక జీవితాలను పవిత్రం చేసుకున్నప్పుడే మీ జీవితంలో ధన్యములైపోతాయి. దుర్నడతలు, దుష్ట స్వభావములు అంతర్ముఖముగానే ఉంటాయి. ఒక ముని పాలు త్రాగాలనుకున్నాడట. అది అడవేగుడి చేత పాలు లభించలేదు. అదొక వాంఛయే. దానిని సాధించనైనా సాధించాలి కదా, దానిని జయించనైనా జయించాలి అనుకున్నాడు. సరే ఆలోచించాడు. అసలు పాలసముద్రానికి అధిపతి నారాయణుడు కదా, వారిని ధ్యానిస్తే ఎందుకు ఇవ్వడో చూస్తాను అనే మనసును నారాయణ మీదకి మరలించి వాని నామమును తన నాలుక మీద నాట్యమాడించుకున్నాడు. దానితో క్షీర సాగర శయనుడు అతనికి ప్రసన్నుడై జన్మరాహిత్యమునే ప్రసాదించినాడు అని సెలవిచ్చేది. క్షీరము కోరుట వల్ల ప్రతి జన్మంలోనూ లభిస్తున్నటువంటి మాతృ సంయము కూడా లేకుండా చేసినాడే పరమాత్మ అనుకున్నాడట. అలాగ మీకు ఎలాంటి కోరికలు కలిగినా వాటిని సరైన రీతిని పరమాత్మ మీకు మరల్చిన గమ్యమును చేరిపోగలరు అన్నారు. సాయిరామ్.
జననీ కృపా కరో అంబే,
कृपा करो अम्बे।
సాయి జననీ జయ జగదంబే.
साई जननी जय जगदम्बे।
జననీ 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 జననీ
जननी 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 जननी।
జననీ కృపా కరో అంబే.
जननी कृपा करो अम्बे।
మాత మహేశ్వరి మంగళకారిణి అంబే.
मात महेश्वरी मङ्गलकारिणि अम्बे।
మంగళకారిణి త్రిపురేశ్వరి జగదంబే.
मङ्गलकारिणि त्रिपुरेश्वरि जगदम्बे।
అభయదాయిని అమృతభాషిణి అంబే.
अभयदायिनि अमृतभाषिणि अम्बे।
అభయదాయిని అమృతభాషిణి అంబే.
अभयदायिनि अमृतभाषिणि अम्बे।
సాయి జననీ జయ జగదంబే.
साई जननी जय जगदम्बे।
జననీ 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 జననీ.
जननी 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 जननी।
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.